ఎనిమిది ఐదు ఇరవై ఐదు శుభ గురువారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ, పెహల్గావ్లో మరణించిన ప్రతి ఒక్కరికి మా తరఫున ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియజేయండి, వారికి మంచి చేసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా నోరు లేని మూగ జీవాలకు, గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దానా పెట్టండి. హిందుత్వాన్ని, భారతదేశ సాంప్రదాయాలను మనమందరము ఈ ప్రపంచానికి చాటి చెప్దాం. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD రాయల్, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now కాయగూరల ధరలు. ఫయాజ్, టమాటాలు ఎట్లా?
కేజీ పది, మూడు కేజీ ముప్పై.
కేజీ పది, మూడు కేజీలు ముప్పై. మంచి టమాటాలు, మంచి టమాటాలు, యాపిల్ టమాటాలు బంపర్ ఆఫర్. చోలేకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై, నూటికి ఐదు కేజీలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, రెండు కేజీలు యాభై. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. బెండకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. చిక్కుడుకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు రూపాయలు. బీనీస్ ఏం రేటు? బీనీస్ కేజీ నూట ఇరవై, అర్ధ కేజీ అరవై రూపాయలు. క్యారెట్ కేజీ ఇరవై, అర్ధ కేజీ పది క్యారెట్. ముల్లంగి కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు ముల్లంగి. ఎనిమిది ఐదు ఇరవై ఐదు గురువారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.